దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో.
Good morning to all. I, Sister Prasanna, belong to JMJ Bangalore Province. లూకా శుభవార్త 7వ అధ్యాయము 31వ వచనం నుంచి 35వ వచనం వరకు. ధ్యానాంశము: నీవు చెప్పిన మాటలు ఆత్మయు జీవమునై ఉన్నవి. నీవు నిత్య జీవం మాటలు కలవాడవు. పరలోక రాజ్య ఆధ్యాత్మిక సారాంశం: పేదలకు సువార్త ప్రకటించడం. ఆ ప్రభు మార్గాన్ని సిద్ధం చేయడానికి పంపబడిన ప్రవక్త యోహాను. యూదుల్లో అట్టడుగు వర్గం, పాపులు, సుంకరులను యోహాను బోధ విని పశ్చాత్తాపపడి అతనిచే జ్ఞానస్నానం పొందారు. కానీ యూదుల్లో అగ్రవర్ణం వాళ్ళు, పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు యోహాను బోధనలను తిరస్కరించారు. వీరి కఠినమైన నిర్ణయాలు, తపస్విలా జీవించిన యోహానుని అంగీకరించలేదు. అంతేకాదు, అతనికి దయ్యం పట్టిందన్నారు, పిచ్చివాడన్నారు. పరిసయ్యులు ప్రజలతో కలిసి వారి సుఖదుఖాల్లో పాలు పంచుకుంటూ వారి అవసరాలను గమనించి ఆదుకుంటున్న క్రీస్తు ప్రభుని కూడా అంగీకరించలేదు. అతడు భోజన ప్రియుడు అన్నారు. ఈ విధముగా క్రీస్తుని, యోహానుని నిరాకరించిన పరిసయ్యుల ప్రవర్తన చిన్నపిల్లల చేష్టల్లా ఉంది. పాపుల ప్రవర్తన యోగ్యంగా ఉన్నది. ఎందుకంటే వారు యోహానుని, క్రీస్తుని అంగీకరించారు. నేటి సమాజంలో నీతి నియమాల కొరకు పోరాడేవారు బహు తక్కువ. బెల్లం చుట్టూ చీమలు చేరినట్లు అన్యాయంతో అల్లుకుపోయిన బలవంతుని చుట్టూ ప్రజలు చేరి వారిని సమర్థించడం మనం చూస్తున్న నిత్య సత్యం. ప్రజల్లో పరివర్తనం కలిగించి హేరోదు దుష్ట వర్తనాన్ని నిర్భయంగా ఖండించిన ధర్మవీరుడు యోహాను. ధర్మవర్తనంగా జీవించి ధైర్య సాహసములతో అధర్మమును అడ్డుకున్న యోహాను ఎంతైనా అభినందనీయుడు. అధర్మాన్ని అడ్డుకునే ధైర్యం మనందరికీ రావాలని ప్రార్థించుదాం. Thank you.